Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పుని ఎలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవాలనేది మీకు నేను చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. చింత చిగురు మాట వినగానే మనకు నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా. ఇది అమ్మమ్మల కాలం నుండి వస్తున్న వంట అండి. ఇది చాలా మందికి ఫేవరెట్ రెసిపీ అయి ఉండొచ్చు. ఎప్పుడు ఆకుకూరలు కూరగాయలతో పప్పు చేస్తూ ఉంటాము. ఇలా చింత చిగురుతో టేస్ట్ అనేది మిగతా వాటికి రాదండి. చింత చిగురులో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుందన్నమాట. లేత చింత చిగురు తీసుకున్నాను. ఇవి పప్పు తయారీ విధానాన్ని చూసేద్దాము.
ఒక కప్పు నిండా పప్పుని నానబెట్టుకున్నాను. చిన్న కప్పు నిండా ఒక గంట సేపు పప్పు నానబెట్టుకోవాలి. అప్పుడు తొందరగా పప్పు ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ పప్పులోకి ఇప్పుడు మనము నీళ్ళు వేసుకోవాలి. ఇందులోకి పసుపు పొడి కొంచెం వేసుకోవాలి. ఇందులోకి ఒక టమాటా వేసుకుంటున్నాను. చింతాకు పులుపు ఉంటుంది కాబట్టి టమాటాలు ఏమి ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఒక టమాటా, పండు మిరపకాయలు ఒక 4-5 పండు మిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ అయినా వేసుకోండి, ఎండు మిరపకాయ అయినా వేసుకోండి. నేను పండు మిరపకాయ వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టుకొని పప్పు ఉడకబెట్టుకోవాలి. chintaku Pappu చేసుకుందాము. చూడండి, లేత చింతాకు. చూడండి, కందిపప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురు వేసేసుకుందాము. ఈ చింత చిగురు వేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందాం. చూడండి, పప్పు ఉడికింది. చూడండి, పప్పు అంతా ఇలా బాగా ఎనుపుకోవాలి. సాల్ట్ వేసుకుందాం. పోపు ముందుగా ఆయిల్ వేసుకుందాము. పోపు దినుసులు. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. సన్నగా కోసుకున్న ఒక ఆనియన్ వేసుకుందాము. 5-6 వెల్లుల్లి రెబ్బలు. ఇలా ఆనియన్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు వేసుకుందాము. మీ కాడ ఉంటే ఇంగువ కొంచెం వేసుకోండి. ఈ పోపు అంతా పప్పులోకి వేసేసుకుందాము.
చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పును వేడి వేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అంతేకాదు, జొన్న రొట్టెల్లోకి, సద్ద రొట్టెల్లోకి తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.